Hi, I'm Doctor Suma Pooja from Cell Health Clinic. అందరికీ ఈ కాలంలో ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే కాళ్ళు చేతులు తిమ్మిళ్ళు పట్టడం, లేదంటే సడన్ గా షాక్ కొట్టినట్టుగా అనిపించడం, ఇంకా బర్నింగ్ సెన్సేషన్స్ ఉండడం, ఇంకా సడన్ గా జలదరించడం కానీ ఇట్లాంటి సెన్సేషన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మేము ఎక్కువగా పేషెంట్స్ దగ్గర నుంచి వింటున్న కామన్ కంప్లైంట్స్ మెయిన్ గా ఈ కంప్లైంట్స్. ఎందుకని ఆ కంప్లైంట్స్ వస్తున్నాయి అంటే మన బాడీలో మెయిన్ గా డెఫిషియన్సీస్ విటమిన్స్ బి తక్కువ ఉండడం, B1, B2, B3, B6, B9 and B12. ఈ విటమిన్స్ తక్కువ ఉండడం వల్ల మనకు నరాలు కానీ మజిల్స్ కానీ ఏదైతే డ్యామేజ్ అయినా ఉంటుందో రీజనరేషన్ అవ్వడం కానీ, లేదంటే సెన్సేషన్స్ కానీ అంటే ఎనర్జీ స్టిమ్యులేషన్స్ కానీ సరిగా పాస్ అవ్వక ఇలాంటి సిమ్టమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం. ఇంకా కొంతమంది ఈ కంప్లైంట్స్ తో వస్తుంటారు. కార్పల్ టన్నల్ సిండ్రోమ్ ఒకటి, ట్రైజెమినల్ న్యూరాలజీ ఒకటి, సయాటికా, నర్వ్ కంప్రెషన్స్, ఇలా చాలా రకాలు 100 కండిషన్స్ పైననే ఉంటాయి నర్వ్ ప్రాబ్లమ్స్. సో ఇవి కామన్ గా మా దగ్గరకు వచ్చే కంప్లైంట్స్. వీటికి కూడా ఈ ప్రాబ్లమ్స్ రాకోకుండా మనం ఎలా ఇంట్లో ఫుడ్ డైట్ లోనే మెయింటైన్ చేసుకోవాలి, విటమిన్ బీస్ కి సంబంధించిన ఫుడ్స్ ఏవేవి ఉన్నాయి, అది ఒక మీల్ లో మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనేది ఒక 7 గ్రూప్స్ గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ గ్రూప్ ఏంటి అంటే మనకు బ్రెయిన్ కి కానీ నర్వ్స్ కి కానీ మెయిన్ గా మైలిన్ షీట్ అనేది కవర్ అయి ఉంటుంది. అది మనకు డ్యామేజ్ అయినా లేదంటే డ్యామేజ్ అనేది మళ్ళీ రీజనరేట్ అవ్వాలి అన్నా మనకు ఈ విటమిన్స్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అనేది మెయిన్ గా యూజ్ అవుతుంది. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ మైలిన్ షీట్ ని రీజనరేట్ చేయడమే కాకోకుండా ఇంకా ఫర్దర్ గా ఏదైనా డ్యామేజ్ అవ్వాలి అన్నప్పుడు కూడా ఆ డ్యామేజ్ అవ్వకోకుండా కాపాడుతుంది. మెయిన్ గా ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ దేంట్లో ఎక్కువగా ఉంటుంది అంటే మనకు సీ ఫుడ్, మెయిన్ గా salmon fish, tuna fish, cod ఇట్లాంటి వాటిలో ఎక్కువగా ఉంటుంది. ఇంకా చియా సీడ్స్ కానీ ఫ్లాక్స్ సీడ్స్ కానీ వీటిలో కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా రిచ్ గా ఉంటుంది. సో చియా సీడ్స్ కానీ ఫ్లాక్స్ సీడ్స్ కానీ లేదంటే ఒక ఫిష్ కానీ ఒక పోర్షన్ గా పెట్టుకోవడానికి ప్లాన్ చేసుకోండి. అండ్ సెకండ్ గ్రూప్ ఏంటి అంటే మనకు యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ గా ఉండాలి. ఎందుకంటే ఏదైనా డ్యామేజ్ అయినప్పుడు ఇన్ఫ్లమేషన్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ రాకోకుండా ఉండడానికి మనకి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఇంపార్టెంట్. యాంటీ ఆక్సిడెంట్స్ మెయిన్ గా దేంట్లో ఉంటుంది అంటే మనకు బెర్రీస్, can berries కానీ స్ట్రాబెర్రీస్ కానీ వీటిలో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే విటమిన్ సి రిచ్ గా ఉంటుంది కాబట్టి మనకు డ్యామేజ్ అవ్వకోకుండా ఇన్ఫ్లమేషన్ రాకోకుండా హెల్ప్ అవుతుంది. థర్డ్ గ్రూప్ వచ్చేసి గ్రెయిన్స్. అంటే గ్రెయిన్స్ అంటే బ్రౌన్ రైస్ కానీ ఓట్స్ కానీ ఇలాంటివి వస్తుంది. మీరు వైట్ రైస్ తీసుకునే బదులు బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు. ఎందుకనంటే మనకు 150 గ్రామ్స్ బ్రౌన్ రైస్లో 23% విటమిన్ B1 ఉంటుంది. అదే వైట్ రైస్లో అయితే జస్ట్ 3% మాత్రమే విటమిన్ B1 ఉంటుంది. ఇంకా మెగ్నీషియం 17% ఉంటుంది బ్రౌన్ రైస్లో, అండ్ వైట్ రైస్లో వచ్చేసి 4% మాత్రమే వైట్ రైస్లో ఉంటుంది. B3 వచ్చేసి మనకు బ్రౌన్ రైస్లో 25% ఉంటే వైట్ రైస్లో వచ్చేసి మనకు 11% ఉంటుంది. B6 వచ్చేసి మనకు దీంట్లో 18% ఉంటే దీంట్లో మనకు జస్ట్ 9% మాత్రమే ఉంటుంది వైట్ రైస్లో. అందుకని వైట్ రైస్ని రిప్లేస్ చేసుకోండి బ్రౌన్ రైస్తో కానీ ఓట్స్తో కానీ. ఫోర్త్ గ్రూప్ వచ్చేసి మీట్ అంటే ప్రోటీన్. దీంట్లో ఎక్కువ విటమిన్ B12 చాలా రిచ్గా ఉంటుంది. Iron and protein, protein and vitamin B12 combination లో మనకు ఐరన్ ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకంటే ఆక్సిజన్ అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. సో సెల్ గ్రోత్ అనేది కూడా బాగా జరిగి అండ్ విటమిన్స్ కూడా బాగా అందడం వల్ల బ్లడ్ కానీ ఐరన్ లెవెల్స్ కానీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఫిఫ్త్ గ్రూప్ వచ్చేసి నట్స్. నట్స్ లో విటమిన్స్ మినరల్స్ చాలా అధికంగా అండ్ పుష్కలంగా ఉంటుంది. మెయిన్ గా విటమిన్ బీస్ కూడా ఉంటాయి. ఏ నట్స్ అంటే బ్రెజిల్ నట్స్ కానీ, వాల్నట్స్ కానీ, పీనట్స్ కానీ ఇలాంటి నట్స్, ఇంకా seeds, watermelon, pumpkin seeds ఇవి తీసుకోవడం వల్ల మనకు బ్రెయిన్ అనేది ఎనర్జీగా ఉంటుంది. ప్లస్ నర్వ్ డ్యామేజ్ అవ్వకోకుండా కూడా చూస్తుంది. ఇవి అన్ని అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కాబట్టి మనకు నర్వ్ రీజనరేషన్ అనేది కూడా జరుగుతుంది. సిక్స్త్ గ్రూప్ వచ్చేసి బీన్స్. బీన్స్ అంటే శనగలు కానీ, కందిపప్పు, ముంగ్ దాల్ ఇలాంటి బీన్స్ అన్ని మనకు ఎక్కువగా మెగ్నీషియం ఉంటుంది. ఈ మెగ్నీషియం ఎలా హెల్ప్ అవుతుందంటే మనకి ఏదైనా నర్వ్స్ లో బ్లాక్ అయిన సిగ్నల్స్ ఏమన్నా ఉంది అంటే దాన్ని రికవర్ చేయడానికి, మళ్ళీ సిగ్నల్స్ స్టిమ్యులేట్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ లాస్ట్ సెవెంత్ గ్రూప్ వచ్చేసి vegetables and green leafy vegetables. అన్ని గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ లో మనకు ఎక్కువ ఫోలిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటుంది, మెయిన్ గా బ్రోకోలీలో అండ్ కేల్ లో. సో ఈ vegetables and green leafy vegetables లో మనకు ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉండడం వల్ల నర్వ్ డ్యామేజ్ అవ్వకుండా జరుగుతుంది. దీంట్లో ఆల్ఫా లైపోలిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఇది ఏంటంటే ఇన్ఫెక్షన్స్ నుంచి మన నర్వ్కి ఏం డ్యామేజ్ అవ్వకోకుండా ఫైట్ చేయడానికి యూజ్ అవుతుంది. సో ఇలా 7 గ్రూప్స్, ఒకటి protein, green leafy vegetables and vegetables and beans family, nuts and berries. ఇలా ఒకటిగా మీరు ఒక ప్లాన్ చేసుకుంటే రోజు మొత్తంలో మనకు ఇట్లాంటి నమ్నెస్ ఫీలింగ్స్ కానీ, లేదంటే ఎలక్ట్రిక్ షాక్ మూమెంట్స్ కానీ, కాళ్ళు చేతులు మంటలు రావడం కానీ ఇలాంటి సిమ్టమ్స్ అనేవి లేకోకుండా ఫర్దర్గా ఇంకా వేరే ఏ ఇష్యూస్ కానీ కాంప్లికేషన్స్ కానీ రాకోకుండా ఉంటుంది.